ఒక రాజకీయ పార్టీ మీద అభిమానంతో మరొక రాజకీయ పార్టీని ద్వేషిస్తున్నావు, తిడుతున్నావు. దాని ద్వారా నీకు వచ్చేది ఏమీ ఉండదు. కానీ దాని ద్వారా నువ్వు నష్టపోయేది చాలా ఉంటుంది. దయచేసి ఒక పార్టీ మీద అభిమానం ఉంటే తప్పులేదు, ఒక రాజకీయ నాయకుడిని అభిమానించడం తప్పు కాదు. అదేవిధంగా ఎదుటి పార్టీని కూడా ద్వేషించేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. ఆ రాజకీయ పార్టీకి ఆ రాజకీయ నాయకుడికి ఏమి ఇబ్బంది కాదు, ఇబ్బంది అంతా నీకే జరుగుతుంది. నీ ఊర్లోనో, నీ పట్టణంలోనో, నీ గల్లీలోనో, ఈ రాష్ట్రంలోనో. అర్థమవుతుందా? ఈరోజు ఎవరో వచ్చి నీ ముందు ఒక యూట్యూబ్ ఛానల్ మైకు తీసుకొచ్చి పెట్టగానే నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అది తిరిగి తిరిగి నీకే వస్తుందన్న ఆలోచన నీకు రావట్లేదు. ఎవరో ఏదో చెప్పి ఎవరినో చూసి నువ్వు రెచ్చిపోతే నష్టపోయేది నువ్వే. ఆ రాజకీయ పార్టీ ఆ రాజకీయ నాయకుడు కాదు. నేను చాలా చాలామందిని చూస్తున్నా, ఎవరైనా ఒక మైకు పెడితే వల్గర్గా అది పెద్ద గొప్ప అనుకుంటారు మాట్లాడడం. మనిషికి నొప్పి ఉంటుంది, నొప్పి ఉన్నప్పుడే బాధ వస్తుంది, బాధ వచ్చినప్పుడే కండ్ల నుంచి నీరు వస్తుంది. కానీ ప్రతిదానికి ఒక టైం అంటుంటుంది, ప్రతిదానికి ఒక సందర్భం అంటుంటుంది. మీరు అది మర్చిపోతున్నారు. రెచ్చగొడితే రెచ్చిపోతున్నారు. దాని వలన రెచ్చిపోయేవాడే చచ్చిపోతాడు తప్ప రెచ్చగొట్టేవాడు కాదు. సమాజంలో మార్పు అంటూ ఉండాలి. సమాజంలో మార్పు అంటే ఈ భూమి మీద బతికే జీవరా జీవరాశుల్లో మార్పు. అర్థమవుతుందా? పంచభూతాలు కాదు, పంచభూతాలు ఎప్పటికీ అలాగే ఉంటాయి. ఆ పంచభూతాలను అనుసరించే వాళ్ళే మారాల్సి ఉంటుంది. నువ్వు మంచిగా మారుతావా, చెడుగా మారుతావా? అర్థమవుతుందా? సమాజంలో మనం ఎలా ఉంటున్నాం అనేది ముందుగా మనకే తెలియాలి. కానీ మనం ఎలా ఉంటున్నాం అనేది ముందుగా ఎదుటోనికి తెలిసిన తర్వాత మనం తెలుసుకుంటున్నాం. ఇది కరెక్ట్ కాదు. సమాజంలో బతుకుతున్నప్పుడు అన్నిటిపైన, ముఖ్యంగా నీపైన ఒక నమ్మకం ఉండాలి. మాట్లాడే విధానంలో నిజాయితీ ఉండాలి. మన నోటి నుండి వచ్చే ప్రతి మాటకు మనం బాధ్యతలమై ఉండాలి. ఈ విషయం మనం మర్చిపోతున్నాం. మరవకు, మరవకు.